నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఖైతాన్ ప్రాంతంలో భారతీయులు ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. ఇటువంటి ఖైతాన్లోని భారతీయుల పైన కొన్ని ఫిర్యాదులు అయితే అందినట్లు అధికారులు తెలియజేశారు. వివరాల్లోకి వెళితే, కువైట్లో ప్రభుత్వ తవాసుల్ వేదిక ద్వారా సమర్పించిన అనేక ఫిర్యాదులతో పాటు అనేక ప్రజా ఫిర్యాదులను కువైట్ ఎంపీ సౌద్ ఆల్ కాందారి గారి అధ్యక్షతన పిటిషన్స్ అండ్ కంప్లైంట్స్ కమిటీ సమీక్షించింది. చర్చించవలసిన అంశాలలో సబానసార్ ప్రాంతంలో ఒక మాధ్యమిక పాఠశాల కేటాయింపు గురించి పౌరుడి నుంచి వచ్చిన, కువైటీ పౌరుడి నుంచి వచ్చిన ఫిర్యాదు కూడా ఉంది. అలాగే మౌన్సూరియా ప్రాంతంలోని వాణిజ్య ప్రాజెక్టుతో ముడిపడి ఉన్న గోప్యత ఉల్లంఘనకు సంబంధించి ఒక ఫిర్యాదు కూడా కమిటీ పరిశీలిస్తూ ఉంది. ఆల్ మసయల్ ప్రాంతంలో ఒక ల్యాండ్ ఫ్లాట్కు సంబంధించిన చట్టపరమైన ఆఫీసు నుంచి వచ్చిన లేఖపైన కూడా కమిటీ సమీక్షించడం జరిగింది. అలాగే కువైట్లోని రౌదా ప్రాంతంలో గత 3లోని నివాసం ముందు ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయడం పైన అభ్యంతరం మరియు ట్రాన్స్ఫార్మర్ను మార్చాలని కోరుతూ ఫిర్యాదు రావడం జరిగింది. అలాగే కువైట్లోని దస్మా ప్రాంతంలో గత 2 అలాగే ఇషారా 21లో ప్రవాసులు చేసిన పిటిషన్లు కూడా ఉన్నాయని చెప్పేసి, అలాగే ముఖ్యంగా ఖైతాన్ ప్రాంతంలో మనం చూసుకుంటే గత 5, గత 10లో భారతీయ కమ్యూనిటీ సభ్యులు, భారతీయ ప్రజలు ప్రైవేటు హౌసింగ్ నిబంధనలు ఉల్లంఘించారని చెప్పేసి ఖైతాన్ ప్రాంత నివాసుల నుంచి వచ్చిన ఫిర్యాదును కూడా కమిటీ పరిష్కరిస్తూ ఉంది. ముఖ్యంగా గత 5, గత 10లో ఖైతాన్లో మనం చూసుకుంటే చాలామంది భారతీయులు ప్రైవేట్ హౌసింగ్ చట్టాలను ఉల్లంఘించి ఒకే ఇంట్లో మనం చూసుకుంటే చాలామంది ఉంటూ ఉన్నారని చెప్పి, దీనివల్ల అధిక నీళ్లు మరియు అధిక విద్యుత్ కూడా ఖర్చు అవుతూ ఉంది. అలాగే ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద ఖైతాన్లో ప్రవాసులు ఉంటూ ఉన్నారు. అందులో భారతీయులు కూడా ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి ఫిర్యాదులు వెళ్ళాయన్నమాట. దాన్ని కమిటీ ఇప్పుడైతే పరిశీలిస్తూ ఉంది. దాన్ని పరిష్కరిస్తామని చెప్పి కువైటీ ప్రజలకు హామీ ఇచ్చింది. కాబట్టి కువైట్లో ఉన్న మన ఖైతాన్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.